Praise the Lord. యేసుక్రీస్తు శ్రేష్టమైన నామం పేట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని ప్రజలారా, అదేవిధంగా పారాను సంఘ విశ్వాసులారా, ఒక విషాదకరమైన వార్త. నన్ను కన్న తండ్రి souribabu గారు మార్కాపురం పట్టణంలో ఎంతో గొప్ప పరిచర్య చేసి హెడ్ మాస్టర్గా, టీచర్గా, ఒకవైపు స్కూల్లోనూ ఒకవైపు సమాజంలోనూ మంచి పేరును మార్కాపురం ప్రకాశం జిల్లా ప్రాంతంలో అనేక మందికి సుపరిచితమైన వ్యక్తి మా నాన్నగారు. అనగా 23వ తారీఖు ఈరోజు 3:30 గంటలకు మహిమలోనికి వెళ్తూ వచ్చారు, అనగా మరణించారు. కాబట్టి చాలామంది వ్యక్తులకు ఫోన్ చేయలేక మీకు తెలియజేస్తున్న విషయం ఏంటంటే, 24వ తారీఖు ఉదయం 8 గంటలకు మార్కాపురంలోని పారాన్ చర్చి దగ్గర భూస్థాపన కార్యక్రమం ఉంటుంది. దయచేసి గమనించండి. ఒక విషాదకరమైన వార్త ఇది. నన్ను ఎంతగానో ప్రేమించి, నన్ను ఎంతగానో ఆదరించి, చదువు విషయంలో కావచ్చు, సేవ విషయంలో కావచ్చు, నాకు మంచి హీరోగా ఉండి, మంచి తండ్రిగా ఉండి నేర్పించే పాఠాలు నేర్పిస్తూ వచ్చాడు. ఆయన ఈరోజు మరణించాడనడం చాలా విషాదకరమైన వార్త. గుంటూరు వెళ్ళి ఒక వ్యక్తులను సందర్శించడానికి వెళ్ళాడు. గుంటూరుకి కొంతమంది మా బంధువులలో గుంటూరులో ఒక వ్యక్తి ఈ చేయి తీసేశారు సగం వరకు. వాళ్ళు ఫోన్ చేశారు 22వ తారీఖున
ఇట్లా కొంచెం ఆయాసం ఉందమ్మా, నేను దిగుతాను ఇక్కడ అని చెప్పాను అక్కతో.
మార్నింగ్ ఫోన్ చేశారు. అయ్యా ఇలా ఉంది పరిస్థితి, మాకెవరు ఓదార్చేవారు లేరు, ఆదరించేవారు లేరు, ఈ హాస్పిటల్ మాకు తెలియదు, గవర్నమెంట్ హాస్పిటల్ అని అంటూ వచ్చారు.
మాట్లాడుతూ మాట్లాడుతూ పడిపోయాడు.
అప్పుడు ఎవరు సహాయం చేసేవారు లేరు కదా అనే ఉద్దేశంతో తను బయలుదేరి ఉదయకాలము స్కూల్కి వెళ్ళాడు. మధ్యాహ్న కాలమున తను కొంత పర్మిషన్ తీసుకుని గుంటూరు వెళ్ళి వాళ్ళని చూద్దామని వెళ్ళాడు. 2:30 ఆ ప్రాంతంలో బస్ ఎక్కాడు. అక్కడికి వెళ్ళేసరికి దాదాపు 7-8 అయింది. అక్కడ వాళ్ళని చూశాడు. వాళ్ళకి కావాల్సిన పండ్లు అన్నీ, పాలు అన్నీ తీసుకుని వెళ్ళాడు. వెళ్ళి వాళ్ళకు ప్రార్థన చేసి కొంత సహాయం చేసి వద్దామనుకున్నాడు. నేను అప్పుడు చాలాసార్లు ఎక్కువగా మా డాడీకి, మా నాన్నగారికి ఎక్కువసార్లు ఫోన్ చేసింది ఎప్పుడంటే 22వ తారీఖే. ఎప్పుడు అంతగా ఫోన్ చేయను.
కానీ ఎందుకో పదే పదే ఉదయం చేశాను, మధ్యాహ్నం చేశాను, సాయంత్రం చేశాను, వెళ్తున్నావా, వచ్చావా, రా డాడీ త్వరగా అని ఫోన్ చేస్తూ వచ్చాను. అక్కడికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఫోన్ చేశాడు, ఇట్లుంది పరిస్థితి, నేను రావాలనుకుంటున్నాను అన్నాడు. వద్దులే డాడీ, నైట్కి దా, ఎందుకు అనవసరంగా రావడం, ఉదయకాలం 4 గంటలకు ట్రైన్ ఉంది, అప్పుడు వచ్చేసే అని చెప్పాను. సరే ఏదో ఒకటి చేస్తాలే, ఇక్కడ ఎవరో ఒకళ్ళు ఉన్నారు పడుకుంటారన్నాడు. కానీ సడన్గా మరి ఎందుకు బయలుదేరాడో తెలియదు, నాకు చెప్పలేదు ప్రయాణం చేస్తున్నానని బయలుదేరి వచ్చేసాడు. గుంటూరు నుంచి బస్సులో వస్తూ వస్తూ ఉండగా అప్పటికే ఆయనకు ఆయాసం ఉంది, ఆయాసం వస్తూ ఉంది. అలా ఆయాసము వస్తున్న సందర్భమున ఎక్కడోసారి దిగాలని ఇంకా మార్కాపురానికి త్రిపురాంతానికి త్రిపురాంతకం వచ్చాడు. మార్కాపురానికి ఇంకా 40 కిలోమీటర్ల దూరం, ఇంక వచ్చేయచ్చు. కానీ త్రిపురాంతకంలో వేరే విశ్వాసులు ఉంటే వాళ్ళ దగ్గర ఉండి కాసేపు రెస్ట్ తీసుకుని మరలా వద్దాం అనుకున్నాడు. అక్కడికి వెళ్ళాడు, వాళ్ళతో మాట్లాడుతున్న అమ్మ ఇలా ఉంది, ఆయాసంగా ఉంది అని చెబుతూ చెబుతూ ఉన్నాడు. ఎందుకన్నా ఇప్పుడు వచ్చారు మీరు, అక్కడే ఆగొచ్చు కదా అని చెప్తే, ఎందుకనమ్మా వెళ్ళాలనిపించింది, వెళ్ళాలని వచ్చానని చెప్తున్నాడు. అలా మాట్లాడుతూ మాట్లాడుతున్నాడు, కళ్ళు తేలేశాడంట, చనిపోయాడు. ఎంతో ఎంతో సేవ చేశాడండి ఈ ప్రకాశం జిల్లా ప్రాంతంలో. మా నాన్నగారు సేవకుడు కాదు కానీ సేవకులు చేయలేనంత కూడా సేవ చేశాడు ఆయన. పాస్టర్ గారు కాదు, కానీ సేవకులు కూడా చేయలేనంత సేవ. ఎన్నో సంఘాలు, ఎన్నో మందిరాలు కట్టాడు. మందిరాలు కట్టి అక్కడ ఉన్న సేవకులకు ఇచ్చేవాడు. ఎంతో మందిని ఆదరించేవాడు. తన డబ్బును ఎప్పుడు కూడా ఇంట్లో ఎక్కువ ఖర్చు పెట్టేవాడు కాదు. ఎవరు వచ్చిన ప్రతిరోజు భోజనాలు ఇంట్లో ఉండేవి. అంతగా ప్రేమించిన వ్యక్తి. మార్కాపురంలో souribabu గారు అని అంటే తెలియని వారు ఎవరు లేరు. అంత గొప్ప పేరును సంపాదిస్తూ వచ్చారు కేవలం దేవుని కృపా ప్రేమను బట్టి. ఆ వ్యక్తి సడన్గా ఈరోజు మరణించడం చాలా విషాదకరమైన వాతావరణం అని భావిస్తూ ఉన్నాం. ఈరోజు దానికి సంబంధించిన మీటింగ్ జరుగుతూ ఉంది. రేపు 24వ తారీఖున ఉదయకాలం 8 గంటలకి భూస్థాపన కార్యక్రమం ఉంటుంది. దయచేసి తప్పక అందరు రండి. బంధువులు, మిత్రులు, సంఘస్థులు, నాన్నగారిని ప్రేమించేవారు, అలాగే నన్ను ప్రేమించేవారు దయచేసి రండి. గొప్ప దీవెనలు, సహాయము దేవుడు మనకు ఇవ్వాలని మేము కోరుతున్నాం. విడవబడిన సంఘం గురించి, విడవబడిన మా గురించి కూడా ప్రార్థన చేయండి. దేవుడే ఆదరిస్తాడు, దేవుడే ఓదారుస్తారు, దేవుడే బలపరుస్తారు. ఆయన విడిచిపెట్టేవాడు కాదు. మా నాన్నగారు అలా మాకు నేర్పించారు. ప్రతి విషయంలో ఎంతగానో నేర్పిస్తూ వచ్చాడు. ఆ తర్వాత నేను సేవకు రావడానికి కూడా మా నాన్నగారి యొక్క సహకారం చాలా గొప్పది.
సేవకు వస్తాను నాన్న, దేవుడు పిలుస్తున్నాడు సేవకంటే, బాగా చదువుకున్నావు, ఎందుకు సేవకు, ఉద్యోగం చేయొచ్చు కదా అని అనలేదు ఒక్క మాట కూడా. సరే దేవుని సేవ చేస్తావా, సరే దేవుని సేవ చేయడానికి వెళ్ళు అని చెప్పి నన్ను ప్రోత్సహిస్తూ వచ్చాడు. అలాంటి గొప్ప సేవ చేసిన వ్యక్తి, పరిచర్య చేసిన వ్యక్తి చనిపోయినప్పుడు చాలామంది ఇప్పటి వరకు నేను ఆ బిజీలో ఉన్నాను, కానీ అందరూ తెలియచేయమని చెప్తున్నారు కాబట్టి అందరికి పంపించిన చేతగాక ఒక వీడియో రూపంలో తెలియజేస్తా ఉన్నాను. టీచర్స్ వచ్చారు, పాస్టర్స్ వచ్చారు, చాలామంది దేవుని యొక్క బిడ్డలు ఉద్యోగస్తులు వచ్చారు. అందరూ వచ్చి ఆయన చూసి ఏడుస్తూ ఉన్నారు. చర్చ అంతా నిండిపోయింది, బయట కూర్చున్నారు. కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా, మీరు ఎక్కడున్నా దయచేసి చివరి చూపు, మన దగ్గర నుంచి వెళ్ళిపోయాడు, ఇక మన దగ్గర లేడు, మరలా ఆయన దగ్గరికి మనం వెళ్తాము, అయితే అది ఎప్పుడో తెలియదు కాబట్టి ఈ యొక్క ప్రేమ బాంధవ్యాలు ఉంటాయి కాబట్టి దయచేసి రండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి బలపరుస్తారు. మా గురించి, మా పరిచర్య గురించి భారంతో ప్రార్థన చేయండి. అనేక ప్రాంతాలలో అనేక సంఘాలను కట్టి ఎంతోమంది బిడ్డలను డాక్టర్లుగా, టీచర్లుగా, ఇంజనీర్లుగా చేసిన టీచర్, గొప్ప ఉపాధ్యాయుడు, అలాంటి వ్యక్తి మరణించిన భావ్యం చాలా బాధాకరం. ఏ రోగం లేదు, కానీ సడన్గా మరణిస్తూ వచ్చాడు. గ్యాస్ ట్రబుల్ ఆయాసం ఎక్కువైపోతా వచ్చింది. ఏదేమైనా మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను, దయచేసి రండి. ఆ యొక్క భూస్థాపన కార్యక్రమంలో మీరు కూడా పాలు పంచుకోండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక.